హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఉన్నారని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మనల్ని రక్షించిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు అర్పించండి. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరిస్తాం. మరి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా ఉంది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, సిద్ధపరిచిన జీతము నా యొద్ద నున్నది. Revelations 22:12. Behold, I am coming quickly, and my reward is with me to give to everyone according to his work. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ప్రియులారా. తను మనకి జీతం పట్టుకుని ప్రభు రాబోతూ ఉన్నాడట. ఇక్కడ త్వరగా వస్తున్నాను అన్న మాటలో త్వరగా అనే గ్రీకు పదానికి శీఘ్రంగా వస్తాను, లేకపోతే హఠాత్తుగా వస్తాను అని చెప్పేసి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, పలుమార్లు మనము ఈ యొక్క లేఖనాలలో చూస్తూ ఉంటే యేసయ్య ఆరోహణమై వెళ్ళిన తర్వాత మరి అనేక మార్లు తన భక్తుల ద్వారా తాను చెబుతున్న విషయం ఏమిటంటే, నేను త్వరగా వస్తాను అని చెప్పి. మీరు అనుకోవచ్చు త్వరగా వస్తానని ఇప్పటికీ చాలా సంవత్సరాలు అయిపోయినాయండి, వేల సంవత్సరాలు అయిపోయినాయి, కానీ ఇంకా ప్రభు రావట్లేదు. మా పూర్వీకులు చెప్పారు, మా అమ్మమ్మలు, తాతయ్యలు, ముత్తాతలు అందరూ చెప్తూ వచ్చారు, కానీ ఎక్కడా ఏమీ మరి జాడా జవాబు లేదు అని అనుకుంటున్నారేమో. ప్రియులారా, ఆయన హఠాత్తుగా వస్తాను. ఇక్కడ ఉన్న మాటకి గ్రీక్లో అర్థం ఏమిటంటే హఠాత్తుగా వస్తాడండి. ఏ జాములో వస్తాడో ఆయన తెలియదు. కాబట్టి ఎప్పుడు వచ్చినప్పటికీ నేను సిద్ధపడి ఉంటే నీకేమీ భయము బాధ ఉండదు అని చెప్పి ప్రభు మనకి మాటి మాటికి తరతరాలుగా హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్లక్ష్య పెట్టవద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. మత్తయి సువార్త 16వ అధ్యాయం 27వ వచనం కనుక మనం చూస్తే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే తన దూతలతో కూడా రాబోతున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చును అన్నమాట మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రభు వాగ్దానం చేశారు, నేను వస్తున్నాను, జీతం పట్టుకుని వస్తున్నాను అంటా ఉన్నాడు. పిల్లరా, పనివాడు జీతానికి పాత్రుడండి. నువ్వు ఆయన కొరకు ఏం చేస్తావో ఆ జీతము ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. ఇంకొకటి, లేక బహుమానం. బహుమానం అంటే పోటీ పడి ప్రయాసపడి సంపాదించుకున్న దానికి ఒక బహుమానాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు, జీతాన్ని ఇవ్వబోతున్నాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పిల్లలు, దాని కొరకు నీవు ఎదురు చూడాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. ఎదురు చూడటంలో ఎంతో మరి వెయిటింగ్ చాలా కష్టమైన పని కదా పిల్లరా. అయినప్పటికీ కూడా ప్రభు వస్తారని ఒక గొప్ప నిరీక్షణ కలిగి మనం ఉంటే అద్భుతమైన ఆనందము మన సొంతం అవుతుంది అని చెప్పి తెలియజేస్తుంది. ఎప్పుడైతే జీతం ఇలా నీ చేతిలో పెట్టారో పిల్లరా, నిరీక్షణ లేకపోతే నీ నిరీక్షణ అంతా కూడా, లేకపోతే నీ యొక్క ఆ సహనం అంతా కూడా ఏమైపోతుందో, ఎగిరిపోతుందండి పిల్లరా. ఎంతో ఆనందం కలుగుతుందండి మన చేతిలోనికి జీతం వస్తే, ఒక బహుమానం, ఒక కప్పు ఏదైనా వస్తే పిల్లరా, మన ప్రయాసకు ప్రతిఫలం అనుగ్రహిస్తే ప్రభు ఎంత ఆనందం కలుగుతుందో కదా. కాబట్టి ప్రియులారా, ప్రభునందు ప్రయాస పడాలి మనము. ప్రభు మన జీతం పట్టుకుని వస్తాడన్న సత్యాన్ని ఆయన నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు, నీ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు, దాన్ని పట్టుకుని వస్తాడు. కాబట్టి నువ్వు సిద్ధపడి ఉండాలని. సిద్ధపడి ఉన్న వాళ్ళకి ఏ బాధ భయము ఏమీ లేదు. ప్రభు ఎప్పుడు వస్తే ఏమిటి, హఠాత్తుగా వస్తే ఏమిటి, లేకపోతే చెప్పి వస్తే ఏమిటి, మనకి ఏమీ భయం లేదు. ప్రభుని నేను మరి ఎదుర్కోగలుగుతాను, ఆయనతో నేను జీవించగలుగుతాను, ఆయనతో నేను ఉండగలుగుతాను అని చెప్పేసి గొప్ప నిరీక్షణ కలిగిన వారంగా మనం ఉంటాము. కాబట్టి సిద్ధపడి ఉంటే సిద్ధపరిచిన జీతం నువ్వు పొందుకోగలుగుతావు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ సిద్ధపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండంలో 11వ అధ్యాయం 20వ వచనం, మీ 25వ వచనము. మీ దేవుడని యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లలు, ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నీవు అడుగుపెట్టు దేశము మీద, అద్భుతం కదా. నీవెక్కడుంటే అక్కడ మనుషులకి నువ్వంటే భయము బెదురు ఎందుకుంటుందో తెలుసా? నీ ప్రవర్తనను బట్టి. నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నావనే భయంతో వారు ఉంటారట. దేవునికి స్తోత్రం. చూసారు కదా, భయం అంటే అదొక గౌరవ భావం. కాబట్టి మనం అలా జీవించుదాము. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రంలో అడుగుపెట్టిన మా ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, కృపలో భద్రపరచండి, సన్నిధి తోడుగా ఉంచండి. నాయనానికి వందనాలు. ఎక్కడైనా ప్రభువా నాయన, ఇంక నాయన తండ్రి నాయన బిడ్డలు ప్రభువా బలహీనంగా ఉంటే తండ్రి నాయన, ఇంకా సిద్ధపడకుండా ఉంటే ప్రభువా నాయన, ఆయన నిర్లక్ష్యంగా ఉంటే ప్రభువా నాయన, వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. నీకు వందనాలు నాయన. నీ వాగ్దానాలు స్వతంత్రించుకోగలడానికి సహాయం చేయను, నీ మేలులు పొందుకోగలడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని మీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకును సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.